Hi, hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. అలాగే ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసిన వెంటనే లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఓకేనా? ఫ్లిప్కార్ట్ వేర్హౌస్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? ఈ ఉద్యోగాల అవకాశాలు అనేది మన ఛానల్లో డైలీ అప్డేట్ రావడం జరుగుతుంది. అలాగే వేర్ హౌస్ నుంచి జాబ్ అప్డేట్స్ తీసుకురావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనకు ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. పటాన్చెరు అలాగే సంగారెడ్డి లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎక్కడైనా హైదరాబాద్లోని ఏ లొకేషన్లో ఉన్నా పర్లేదు, మీకు అనేది బస్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా అనేది కంపెనీ వారు ఇస్తారు. అలాగే మీకు కంపెనీలోనే టోటల్గా ఫ్రీ 2 టైమ్స్ ఫుడ్ అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మేల్స్ అండ్ ఫిమేల్స్కి ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా సద్వినియోగం చేసుకోండి. నో ప్రాబ్లం అండి. మీకు వచ్చేసి ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపు వారికి తీసుకోవడం జరుగుతుంది. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు 10th class ఉంటే సరిపోతుందండి. మీరు ఎవరైతేనే సరే 10th class చదువుకొని ఉంటే సరిపోతుంది. అలాగే ఇంటర్, డిగ్రీ ఉన్నా కూడా నో ప్రాబ్లం, వారిని కూడా తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్లో మీరు ఎక్కడ ఏ లొకేషన్లో ఉన్నా పర్లేదు, మీకు అనేది అక్కడ కంపెనీ వారు వస్తుంది, బస్సు వస్తుంది కాబట్టి ఫ్రీగా ఎక్కడి నుంచి అయినా తీసుకెళ్తారు. అలాగే మీకు దగ్గరలో మీకు మియాపూర్ కానీ, కూకట్పల్లి కానీ, ఆర్సీపురం కానీ ఈ లొకేషన్లో మీకు దగ్గరలో ఉంటే బెటర్ అండి. అక్కడ నుంచి మీకు బస్సు అనేది ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఎప్పుడైతే జాబ్ చేయాలనుకుంటున్నారో దానికోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎందుకంటే కొత్త కొత్త న్యూ జాబ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ వేర్ హౌస్ జాబ్స్ కోసం కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి జాబ్ విషయానికి వస్తే, ఒకసారి చూసుకుంటే మీరు చేయవలసిన వర్క్ ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ ఉంటుంది. అలాగే మీకు ఇందులో వచ్చేసి ఇన్వెంటరీ ఉంటుంది. అలాగే అవుట్ బౌండ్, ఇన్ బౌండ్ అనేది సిస్టమ్ వర్క్ ఆపరేటింగ్ అనేది ఇస్తారు కాబట్టి కంపల్సరీ మీరు అది సిస్టమ్ వర్క్ ఆపరేటింగ్ వారికి సిస్టమ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే మీకు ఫ్రెషర్ కాడ ఫ్రెషర్కి ఫ్లిప్కార్డు, అలాగే ప్యాకింగ్, పిక్కింగ్ తీసుకోవడం జరుగుతుంది ఫ్రెషర్ వారికి. అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి సాలరీ విషయానికి వస్తే మీకు ఇందులో సాలరీ టేక్ హోమ్ అవుతుంది. మీకు 14,500 రూపాయలు అనేది టేక్ హోమ్ అనేది ఇస్తారు. ఈఎస్ఐ, పిఎఫ్, అలాగే అటెండెన్స్ బోనస్, ఇన్సెంటివ్స్, ఓటీస్ అన్నీ ఉంటాయి. కంపల్సరీ మీకు ఇందులో ఎర్నింగ్ అనేది ఒక 20 మినిమం 20,000 సంపాదించుకునే అవకాశం అనేది కంపెనీలో ఉంటుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. AP and Telangana and other states ఎవరైనా రావచ్చు. ఫ్లిప్కార్ట్లో వర్క్ చేసుకుంటాము, ఇక్కడికి వచ్చి ఇబ్బంది లేకుండా వర్క్ చేసుకుంటామంటే నో ప్రాబ్లం. కానీ మీరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడాల్సి వస్తే మాత్రం ఇబ్బంది ఉంటుంది. మీరు అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ 2 డేస్ 3 డేస్ ఉండి మళ్ళీ జాబ్ నచ్చలే అని చెప్పేసి వెళ్ళిపోతే బాగుండదు. కాబట్టి మీరు వస్తా అనుకుంటే కంపల్సరీ హార్డ్ వర్క్ అయినా సరే చేసుకుంటామని హైదరాబాద్ వచ్చే ముందు కంపల్సరీ మీరు మంచిగా ఆలోచించుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేసుకుంటామని చెప్పి మరి వాళ్ళ దగ్గర మాట తీసుకొని రండి. మీరు ఇక్కడ జాబ్ మాత్రం కంపల్సరీ మీకు ఉంటుంది. జాబ్ మాత్రం జెన్యూన్ జాబే ఉంటుందండి, ఇందులో ఫ్రాడ్ ఏమి ఉండదు. మన ఛానల్లో వచ్చే ప్రతి జాబ్ 100% నిజమైంది. ఎందుకంటే మీకు ఇందులో వచ్చేసి ఏముండదండి. ప్రజెంట్ అయితే కంపల్సరీ మీకు మన ఛానల్లో ఎలాంటి జాబ్స్ అయినా అవి నిజమైనవి ఉంటాయి, ఎలాంటి ఫ్రాడ్ ఉండవు. మీకు అవసరం అనుకుంటే నేను హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. అప్పుడే స్పాట్లో కనుక్కొని ఓకే అనుకుంటే మీకు నమ్మకమే అయితే అక్కడి నుంచి రావచ్చు. ఎందుకంటే మీరు ఏపీ అండ్ తెలంగాణ లాంగ్ నుంచి వస్తారు, చాలామంది జిల్లాల నుంచి వస్తారు కాబట్టి రావచ్చు. వాళ్ళని ఇబ్బంది పడకుండా ఇబ్బంది పెట్టకుండా మన ఛానల్లో కంపల్సరీ జెన్యూన్ జాబ్స్ మాత్రమే చేయగలుగుతాం. కాబట్టి ఇవి ఇప్పుడే వచ్చిన అప్డేటు, ఇది ఫ్లిప్కార్ట్ ఇప్పుడే వచ్చిన అప్డేటు. అలాగే మీకు అమెజాన్ అయితే కూడా, అమెజాన్లో కూడా ఉన్నాయి వేకెన్సీ. అమెజాన్ అయితే కూడా ప్లస్ ఏంటంటే అమెజాన్లో అయితే స్పాట్ జాయినింగ్ ఉండదు, ఫ్లిప్కార్ట్ మాత్రం ఇప్పుడు స్పాట్ జాయినింగ్ ఉంటుంది. అమెజాన్లో మీకు ఈ నెల జూలై 30 తారీఖు నాడు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్ అయిపోగానే మినిమం మీకు 15 డేస్ కానీ ఒక 1 మంత్ కానీ టైం పట్టవచ్చు. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వచ్చి వెంటనే జాయినింగ్ అంటే ఇబ్బంది అవుతుంది. ఓకేనా? అమెజాన్ మాత్రం వెంటనే జాయినింగ్ ఎప్పుడు ఉండదండి, అమెజాన్ గుర్తుపెట్టుకోగలరు. అలాగే ఈ ఫ్లిప్కార్ట్ విషయానికి వస్తే మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుంది. ఫ్లిప్కార్ట్లో అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే మీరు ఎప్పుడు వచ్చా కూడా ఈరోజు వచ్చి రేపు మార్నింగ్ జాయిన్ కావచ్చు. ఈరోజు ఇంటర్వ్యూ అయిపోతే రేపు మార్నింగ్ జాయినింగ్ ఉంటుంది. అప్పుడే మీకు జాయినింగ్ తర్వాత ఆఫర్ లెటరు, దానికి సంబంధించి ఒకసారి ట్రైనింగ్ ఉంటుందండి, ఒక 1 డే. ఆ 1 డే ట్రైనింగ్లో ఫ్రెషర్ అయితే పూర్తిగా నేర్చుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ అయితే తెలిసింది కాబట్టి చూసి వదిలేయచ్చు. ఓకేనా? 100% మీకు ట్రైనింగ్ మాత్రం కంపల్సరీ వన్ డే అనేది కంపల్సరీ కంపెనీ వారు ట్రైనింగ్ ఇస్తారు. కంపెనీలోనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటుంది, అలాగే నైట్ వచ్చేసి డిన్నర్ ఉంటుంది. అంటే మీకు షిఫ్ట్ల వైజ్గా మార్నింగ్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది, అలాగే నైట్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది. ఆ షిఫ్ట్ల వైజ్గా ఉంటుంది. అమ్మాయిలకైతే డే షిఫ్ట్లో ఉంటాయి, జనరల్ షిఫ్ట్లో ఉంటుంది అమ్మాయిలకు.
9 నుంచి 6 వరకు అమ్మాయిలకు ఉంటుంది. అబ్బాయిలకు అయితే మార్నింగ్ 7 నుంచి అలాగే 4 వరకు, అలాగే 1 నుంచి నైట్ 10 వరకు, నైట్ 10 నుంచి మార్నింగ్ 6, 7 వరకు ఉంటుంది. ఈ 3 షిఫ్ట్లు ఉంటాయండి కంపల్సరీ. ఎందుకంటే అమ్మాయిలకు అనేది మారదు, అబ్బాయిలకు మాత్రం షిఫ్ట్లు మారుతూ ఉంటాయి. మళ్ళీ అబ్బాయిలు ఎక్స్ట్రా ఓటీ చేసుకోవచ్చు, నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ ఉంటాయి వాళ్ళకి, మళ్ళీ ఓటీస్ ఉంటాయి. అమ్మాయిలకు కూడా ఉంటాయి ఓటీస్. మార్నింగ్ 9కి రావచ్చు, అలాగే 8కి రావచ్చు, ఓటీ రూపంలో చేసుకోవచ్చు. మీరు అక్కడ పూర్తిగా డీటెయిల్స్ మొత్తం కావాలనుకుంటే కంపల్సరీ మీరు అక్కడికి వెళ్ళి తెలుసుకుంటే బెటర్ అండి. అలాగే ఎక్కడికి వెళ్ళకుండా పర్లేదు, లోకల్ వాళ్ళు వెళ్తే బెటరు. నాన్ లోకల్ వాళ్ళు, జిల్లాల వారి వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే సార్ వాళ్ళు డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి వాళ్ళకి కనుక్కోండి. వాళ్ళకి కనుక్కుంటే వాళ్ళు ఏమంటారు దాన్ని బట్టి మీరు వేకెన్సీ ఉందా లేదా, లేదంటే మీకు షిఫ్ట్లు ఎలా ఉంటాయి, టైమింగ్స్ ఏంటి సార్ అని, సంథింగ్ ఏది మీరు ఎలా వర్క్ ఎలా ఉంటుంది, ఎన్ని అవర్ డ్యూటీ అని చెప్పి కనుక్కోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇలా మామూలుగా వచ్చేసి 9 అవర్స్ డ్యూటీ ఉంటుందండి ఇందులో, ఓకేనా? 9 అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే మీకు షిఫ్ట్ల వైజ్గా వారికి రొటేషన్ షిఫ్ట్ మారుతూ ఉంటాయి. అబ్బాయిలకైతే, అమ్మాయిలకైతే ఒకటే ఉంటుంది కాబట్టి ఓటీస్ ఉంటాయి. అలాగే వీక్లీ వన్స్ వీక్ అప్ ఉంటుంది, ఒకటే వారం ఉంటుంది, అది ఏదో వారం తీసుకోవాలి, ఓకేనా? అలాగే మీకు ఇందులో ఏం డౌట్స్ ఉన్నా సరే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, కనుక్కోండి. మీకు కావాల్సిన required documents Aadhaar card, resume, PAN card, bank account, అలాగే మీ 10th memo కానీ ఇంటర్ మేమో కానీ తీసుకోండి. తీసుకొని వచ్చి సరిపోతుంది. అలాగే మీకు 100% మీకు జాబ్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే దీని ద్వారా రిపేర్ చేస్తారు. రిపేర్ చేసిన తర్వాత మీకు ఎందుకంటే జాబ్ అప్డేట్ వస్తూనే ఉంటాయి, మంచి మంచి జాబ్ అప్డేట్ వస్తూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. Thank you so much.